మదనపల్లి bsp party MLA అభ్యర్థిగా పోటీ చేయుచున్న డాక్టర్ నరసింహులు నేడు గాంధీపురం అంబేద్కర్ సర్కిల్ వద్ద అంబేద్కర్ విగ్రహానికి నివాళులర్పించిన అనంతరం ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు.
ఈ కార్యక్రమానికి పెద్ద సంఖ్యలో బీఎస్పీ పార్టీ కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు. బీఎస్పీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు బందెల గౌతమ్ కుమార్ ముఖ్య అతిథిగా పాల్గొన్న ఈ కార్యక్రమంలో కుమారపురం డీఎస్పీ పార్టీ అభిమానులు గజమాలతో సత్కరించారు. తమ కాలనీకి ప్రచారం నిర్వహించడానికి విచ్చేసిన బీఎస్పీ నాయకులకు స్థానిక మహిళలు మంగళహారతులతో స్వాగతం పలికారు. ఈ కార్యక్రమానికి పెద్ద సంఖ్యలో బీఎస్పీ పార్టీ కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు. బీఎస్పీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు బందెల గౌతమ్ కుమార్ ముఖ్య అతిథిగా పాల్గొన్న ఈ కార్యక్రమంలో కుమారపురం డీఎస్పీ పార్టీ అభిమానులు గజమాలతో సత్కరించారు. తమ కాలనీకి ప్రచారం నిర్వహించడానికి విచ్చేసిన బీఎస్పీ నాయకులకు స్థానిక మహిళలు మంగళహారతులతో స్వాగతం పలికారు. ఈ కార్యక్రమానికి పెద్ద సంఖ్యలో బీఎస్పీ పార్టీ కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు. బీఎస్పీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు బందెల గౌతమ్ కుమార్ ముఖ్య అతిథిగా పాల్గొన్న ఈ కార్యక్రమంలో కుమారపురం డీఎస్పీ పార్టీ అభిమానులు గజమాలతో సత్కరించారు. తమ కాలనీకి ప్రచారం నిర్వహించడానికి విచ్చేసిన బీఎస్పీ నాయకులకు స్థానిక మహిళలు మంగళహారతులతో స్వాగతం పలికారు. ఈ కార్యక్రమానికి పెద్ద సంఖ్యలో బీఎస్పీ పార్టీ కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు. బీఎస్పీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు బందెల గౌతమ్ కుమార్ ముఖ్య అతిథిగా పాల్గొన్న ఈ కార్యక్రమంలో కుమారపురం డీఎస్పీ పార్టీ అభిమానులు గజమాలతో సత్కరించారు. తమ కాలనీకి ప్రచారం నిర్వహించడానికి విచ్చేసిన బీఎస్పీ నాయకులకు స్థానిక మహిళలు మంగళహారతులతో స్వాగతం పలికారు.